హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే మాకు ఎంతో స్పెషల్ డే అండి. సో మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తెలియాలి కాబట్టి ఈ షార్ట్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకొకటి, ఈ లొకేషన్ ఎక్కడుందో కామెంట్ అయితే చేయండి. మేమైతే ఎక్కడున్నామో మీకు ఐడియా ఉంటే కామెంట్ చేయండి. మాకు స్పెషల్ డే అన్నాను కదా, అదేంటో కాదండి, మా చిట్టి తల్లి ప్రసన్న పుట్టినరోజు అండి.
మా
సో ఈరోజు స్కూల్ హాలిడే అయితే ఇచ్చారు హెవీ రైన్ వల్ల. ఇంకా మార్నింగ్ టెన్కి రెడీ అయిపోయి శ్రీకాళహస్తి పెద్దగుడి టెంపుల్కి అయితే వచ్చేసామండి దర్శనం చేసుకోవాలి అని. మా పాపకి ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టము, ఇక్కడే టైం స్పెండ్ చేస్తుంది. సో అలానే మేము ఈవినింగ్ ఫోర్ వరకు ఇక్కడే ఉండిపోయామండి. మార్నింగ్ టెన్కి వచ్చి దర్శనం అయితే టూ టైమ్స్ అయిందండి మాకు. ఫస్ట్ స్టార్టింగే దర్శనానికి వెళ్ళిపోయాము టెన్కి, బయట వచ్చేకాడికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది.
మన
శ్రీకాళహస్తి టెంపుల్ ఇక్కడ ఎప్పుడు అన్నదానం చేస్తూనే ఉంటారండి. సో మాకు వెళ్ళాలనిపించింది. మా పాపను అడిగితే మా పాప కూడా వెళ్దాం మమ్మీ అనింది. సో మేమైతే వచ్చి కూర్చునేసాం భోజనానికి రెడీగా. ఫస్ట్ చక్కెర పొంగల్ అయితే పెట్టారండి, చాలా అంటే చాలా బాగుంది. మా కాళహస్తిలో పెద్ద గుడిలో చాలా బాగుంటాయండి అన్నదానం, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ అరటికాయ వేపుడు, సాంబారు, రసం, పెరుగు, అల్లం పచ్చడి, చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. సో మీరు ఈ టెంపుల్కి వచ్చి భోజనం చేసారంటే కామెంట్ అయితే చేసేయండి.